విషయాలు నా జీవితంలో యేసు ప్రభు ఎందుకు నేను యేసు ప్రభు నమ్ముకున్నాను అనే విషయం చెప్పాలని నేను ప్రభు నమ్ముకున్న తొంభై అంటే నైంటీ టూ నుంచి నా ఫ్రెండ్స్తో నేను పొందిన ఆ సంతోషాన్ని చెప్పాలన్న ఆ తపన నాకు ఉండింది. అయితే ఈ దినమున నిజంగా ఎందరో త్యాగం చేసి అనేకల మరి ఫోన్ నెంబర్లు సేకరించి ఈ సమయాన్ని ఎంతో విలువైన సమయంగా మార్చినందుకు మీకు అందరికీ కూడా వందనాలు. అయితే నేను ఎందుకు ప్రభు నమ్ముకున్నాను అనేది ఒక మాట. ప్రభా మరి ఒక ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభా మరి సాక్ష్యం చెప్పనైంటుండగా మీ సన్నిధి నాకు తోడుగా ఉంచండి ప్రభా. నిత్య జీవమును గురించినటువంటి సత్యమును సజీవమునైనటువంటి ఈ మాటలు ప్రభా మరి నీ ప్రేమను నాలో ఏ రీతిగా చేశారో, ఏ రీతిగా నీ సంతోషాన్ని పొందానో ప్రభా మీరే మాట్లాడుతూ రమ్మని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అయితే నా పేరు మల్లేశ్వరి, మాది ఇదే గ్రామము, చిన్న కంచిరెడ్డి మరి కూతురు నేను కూడా. నాకు ఇద్దరు అన్నలు, ఒక అక్క ఉంది. అయితే నేను ఒకటి నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. హాస్టల్లో మరి ఫ్రెండ్స్తో నిర్మల, మరి ఆర్ నిర్మల, ఎస్ నిర్మల, సునీత వీళ్ళందరితో కూడా నేను కలిసి ఇదే ఊర్లో హాస్టల్లో ఉన్నా. హాస్టల్లో ఉన్నప్పుడు యేసుప్రభు గురించి చెప్పినప్పుడు నేను కూడా అన్నాను, మరి మేము కూడా పూజలు చేసుకుంటాము కదా ఎక్కువ, కానీ నాకు యేసుప్రభు అంటే అందరికీ దేవుడు, అన్ని మతాలు ఒక్కటే అనే అభిప్రాయంతో నేను నా ఫ్రెండ్స్ని కూడా విమర్శిస్తూ ఉండేదాన్ని. నేను ఒక మతాన్ని కించని కించపరచాలనే ఉద్దేశం చెప్పలేదు, అంటే నేను ఎట్లా ప్రభు నమ్ముకున్నాను అనే విషయం చెప్తున్నా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో పదో తరగతి అయిపోయింది. తర్వాత బిషప్ పాస్టర్స్ కూడా నాకు నా కోసం ప్రార్థన చేసేవారు. ఇదే మరి పెనుకలపాడు రోడ్లో మందిరం ఉండింది. మరి అప్పుడప్పుడు దేవుని గురించి పాటలు పాడుతా వాళ్ళు వాక్యం చెప్తా ఉంటే నాకు వినిపిస్తూ ఉండేది. మా ఇంటి దగ్గరే ఈ ఆంజనేయుల గుడి పక్కనే మా ఆ బజార్లో మా ఇల్లు. అయితే మా అన్న వాళ్ళు పెద్దన్న మూగాయన బాగా తాగి ఇష్టానుసారంగా ఇస్పటాకులు ఆడడము, మట్కా ఆడడము, మా ఇంటి పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. ఆయన మాటలు రావు, ఆయన జీవితం అట్లా ఉంది అంటే మా అన్న కూడా రెండో అన్న మల్లికార్జున రెడ్డి బాగా ఇసుపేటాకులు ఆడడము, తాగడము, జూదము. మా నాన్న చాలా బాధపడేవాడు, పలాని కంచిరెడ్డి పిల్లలంటే ఎంత ఘోరంగా ఉన్నారో చూడు, వారి కుటుంబాన్ని ఎంతో చక్కగా నడిపించవలసిన కుమారులు తాగి భ్రష్టులైపోతున్నారని బాధపడుతూ ఉండేవాడు. అయితే అలాంటి పరిస్థితుల్లో టెన్త్ క్లాస్ అయిపోయింది. మా అన్నల పరిస్థితుల గురించి నేను చాలా బాగా ఆలోచన చేస్తూ కృంగిపోయి ఆ బాధను మర్చిపోవడానికి ఇదే సినిమా హాల్కి వచ్చేదాన్ని. ఇది ఒకప్పుడు, ఇది ఇప్పుడు ఫంక్షన్ హాల్, కానీ ఒకప్పుడు ఇది సినిమా హాల్. ఇదే సినిమా హాల్కి నేను సంతోషం పొందాలన్న ఆశతో మా నాన్న అడిగి, మా ఇల్లు దగ్గరే అనమాట, ఇదే ఒకటే రోడ్డు ఉంది. అయితే సినిమాకి వచ్చి చూసేదాన్ని. సినిమా చూసినంతసేపు ఎంతో మరి నా బాధను మర్చిపోయేదాన్ని, మా ఇంట్లో సమస్యలు కూడా నేను మర్చిపోయేదాన్ని. సినిమా అయిపోయిన తర్వాత మా ఇంట్లో బాధ నాకు గుర్తొచ్చేది, బాధ అనిపించేది. బాధ మర్చిపోవడానికి మరి నవల్స్ చదివేదాన్ని, కథల పుస్తకాలు, బొమ్మరిల్లు, బాలజ్యోతి అని ఇవన్నీ చదువుతూ మరి నేనేదో దాని ద్వారా ఆనందం పొందాలా అని అనుకుంటూ వచ్చిన. అయితే దాని ద్వారా నాకేం ఆనందం దొరకలేదు, నెమ్మది దొరకలేదు. సినిమాలు చూసినంతసేపు ఆ రెండున్నర గంట మాత్రమే ఏదో నా మనసులో ఆ కోసి కాసేపు అవన్నీ గుర్తు చేసుకునేదాన్ని. ఒకరోజు తొంభై రెండో సంవత్సరం టెన్త్ క్లాస్ తొంభై ఒకటిలో అయిపోయింది. తొంభై రెండో సంవత్సరంలో అంటే మా నాన్న అన్నాడు, నిన్ను టీచర్ ట్రైనింగ్ చదివిస్తాను అని చెప్పినాడు. కానీ మా యొక్క ఆర్థిక ఇబ్బందులు బట్టి అమ్మ నిన్ను టీచర్ ట్రైనింగ్ చదివిస్తే మేము టీచర్లు ఇచ్చి పెళ్లి చేయాలా, మాకు అంత స్తోమత లేదు, ఇంకా చాలు అని చెప్పినాడు. అంటే నేను నాకు కూడా కాలేజ్ అంటే ముద్దనూరు టు ఎర్రగుంట పోవాలి కదా, బస్సులో పోవాలా అంటే సినిమాలో చూస్తూ వచ్చినాం కదా, అమ్మాయిల్ని వెంబడిస్తూ అల్లరిగా అట్లా మాట్లాడడం చూసి నాకు భయం వేసి నేను నేను కూడా మా నాన్న చెప్పింది మంచిదే అని నేను చదివేది కూడా స్టాప్ చేసుకున్నా. చిన్న పిల్లలకి ట్యూషన్ పెట్టుకుంటూ ఉండేదాన్ని. ఎందుకంటే ఒక్క రూపాయి కావాలన్నా కూడా మా నాన్నని అడగాలి కదా, బయట పనులకి పంపిరు, కానీ ఇంట్లో పది రూపాయలు రూపాయి ఏదైనా పెన్నులు కావాలన్నా తల్లిదండ్రులు అడగాలి కదా అని ట్యూషన్ పెట్టుకొని పిల్లలకి చదువు చెప్పేదాన్ని. అరవై మంది పిల్లలు వచ్చేవాళ్ళు, ఒక్కొక్కరికి ఐదు రూపాయలు, అంటే ఒకటి నుంచి ఐదు వరకు ఐదు రూపాయలు తీసుకొని చెప్పేదాన్ని. అట్లా మరి అలాంటి పరిస్థితుల్లో నేను ఇంకా ఒక పక్క మా ఇంట్లో అన్న తాగొచ్చి గొడవ చేసేవాడు మా పెద్దన్న, మీకు అందరికీ తెలుసు మరి ఆనంద్ మా ఇంటి పరిస్థితి అంతా ఇక్కడ ఉండే వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో నేను రైలు కింద పడి చనిపోవాలనుకున్నా. నాకైతే ఎవరు నన్ను బలవంతంగా నువ్వు చచ్చిపో, ఈ బాధ ఎందుకు, నువ్వు చూడొద్దు, నువ్వు చనిపో చనిపో అని నన్ను ఎవరో బలవంత పెట్టినట్టుగా ఒక దుష్టశక్తి అట్లా అనిపించేది. అలాంటి పరిస్థితిలో మా బావ యేసుప్రభుని నమ్ముకొని, నమ్ముకోమ్మా దేవుడు నిజమైన దేవుడు అంటే ఎందుకు మాకు ఆ దేవుడు అని చెప్పి మాకు కూడా అట్లా నేను అట్లా అనుకుంటూ ఉండేదాన్ని. ఒకరోజు రేడియోలో వాక్యం వస్తుంది, కడప స్టేషన్కి కొంచెం ముందు వినమని చెప్పినాడు. వింటా ఉంటే ఆ యొక్క రేడియోలో వాక్యం నాకు అర్థం కాక మళ్ళీ నేను ఇదే సినిమా హాల్కి వచ్చేదాన్ని. అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకి కడప స్టేషన్కి కొంచెం ముందు వస్తుంది వాక్యం. ఆ చెప్పే ఆయన ఏం చెప్తున్నాడంటే, సహోదరి ఇంట్లో సమస్యల చేత నువ్వు బాధపడుతున్నావా, రైలు కింద పడి నువ్వు చనిపోవాలనుకున్నావా, నువ్వు చనిపోతే మీ అమ్మ మీ నాన్నకి ఎంత చెడ్డ పేరు వస్తుంది, మీ అమ్మ నాన్నకి ఎంత చెడ్డ పేరు వస్తుంది, దయచేసి నువ్వు చనిపోవద్దు, నువ్వు చనిపోవద్దు, ఏసైని నమ్ముకో అని ఏసైని నమ్ముకొని రేడియోలో వాక్యం చెప్తా ఉంటే నాకైతే ఆశ్చర్యం అనిపించింది. నిజంగా ప్రభా, నాకైతే మరి నిజంగా నువ్వు దేవుడవైతే నేను అనుకున్నా, అంటే ఏ తప్పు లేనిది ఒక అమ్మాయి చనిపోతే లోకం నిందిస్తారు కదా, నిన్ను పెంచి పెద్ద చేసిన మీ అమ్మ నాన్నకి నువ్వు అవమానం తీసుకొస్తావా, అవమానం తేవద్దు అని చెప్పి రేడియోలో వాక్యం ద్వారా ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. అప్పుడు నేను ప్రభా నిజంగా నువ్వు దేవుడవైతే నా మనసుకి శాంతి కావాలి, శాంతి కావాలి అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నా. అట్లా దేవుడు నిజంగా యేసు ప్రభువుని అట్లా నమ్ముకున్నాను. తర్వాత ఆయనే దేవుడు అని అంటే ఎందుకు ఆయన కోసమే దేవుడు అని ఇట్లా చెప్తున్నాడు అంటే ఇది మతం కాదు. కానీ ఒకరోజు అనుకున్న ప్రభా మరి యేసు ప్రభు చేతుల్లో ఎందుకు గాయాలు, తలకి ముళ్ళ కిరీటం ఉంది అని నాకు కాళ్ళలో మేకులు ఉన్నాయి కదా అని కలిగింది. అప్పుడు మనం చేసిన చేతులతో చేసిన పాపానికి చేతుల్లో మేకులు కొట్టబడినాయి. మన చెడు తలంపులు బట్టి యేసుప్రభు తలకి ముళ్ళ కిరీటం కొట్టబడింది, పెట్టబడింది, కాళ్ళల్లో మేకులు కొట్టబడినాయి. మన హృదయంలో కలిగే చెడు తలంపులు ఆలోచనలు బట్టి ఆయన హృదయంలో బల్లెపు పోట్లు పొడవబడినాయి. ఆయన నీ కోసమే చనిపోయి తిరిగి లేచినాడని తొంభై మూడో సంవత్సరం జూన్ నెల ఇదే బేతేలు మందిరం వెనుకపాడు రోడ్లో ఉంది. మరి అక్కడ చెప్పినప్పుడు నా ఆ మాటలు నా హృదయంలో గుచ్చబడుతూ వచ్చినాయి. అంటే ఏంటంటే నిజంగా నా కోసం యేసుప్రభు చనిపోయినాడా ప్రభా, నాకైతే తెలియదు అని చెప్పి, ప్రభా నా పాపాలు అంటే నేను చేసిన పాపాలన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. అబద్ధాలు, మరి చెడు మాటలు మాట్లాడినాను, ఇతర వస్తువులు మరి బాగుండడం ఇష్టపడేదానుగా, అసూయ, ద్వేషం, ఇవన్నీ నాలో ఉన్నాయి కదా ప్రభా, నన్ను క్షమించు అని చెప్పి యథార్థంగా యేసు రక్తంలో నా పాపాలన్నీ ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత అది నిజంగా దేవుడు క్షమించినాడన్న నమ్మకం నాకు కలుగుతా వచ్చింది. అయితే తర్వాత నాకు ఒక ప్రశ్న, అంటే యేసుప్రభుని నమ్మి చనిపోతే పరలోకం పోతారన్నప్పుడు ఇది ఎట్లా సాధ్యము? పరలో చచ్చిపోతే మరి ఈ శరీరం మట్టిపాలు అవుతుంది, ఆత్మ దేవుని దగ్గర ఎట్లా పోతుంది అనే ప్రశ్న కలుగుతా వచ్చింది. అప్పుడు బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీ పదహైదు అధ్యాయంలో మరి ఒక మాట ఉందన్నమాట. యాభై ఎనిమిది యాభై తొమ్మిది వచనాల్లో అంటే ఆ అధ్యాయంలో ఒక మాట ఉంది. అంటే ఒక విత్తనము భూమిలో పడి చస్తే ఏమవుతుంది? ఒక మొలక వచ్చినట్లే మనిషిని దేహం అనే ఈ విత్తనము మరి భూమిలో వేస్తే మరి ఆ శరీరం చచ్చిపోతుంది, కానీ ఆత్మకి చావు లేదు. ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకి మరలా పోతుంది అన్నప్పుడు నిజంగా చని చచ్చిపోయినాడు అంటాం. చచ్చేదేమో శరీరము, పోయేది ఆత్మ. ఆ ఆత్మ దేవుని దగ్గర పోవాలంటే మరి యేసయ్య నమ్ముకోవాలా? యేసు ఎందుకంటే ఆయన సృష్టికర్తగా మన పాపాల కోసం ఆయన ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచినాడు. అందుకే యేసయ్య నేను పాప నేను ఒప్పుకున్నాను, ప్రభు నా పాపాలన్నీ క్షమించినాడు, నేను ఇప్పుడు చచ్చిపోయినా పరలోక రాజ్యం పైన ఉంది, ఆ పరలోకానికి పోతానని నిశ్చయత కూడా నాకుంది. తర్వాత ఆయన నమ్మకుండా చనిపోతే కింద పాతాళం ఉంది అని మరి బై ఇప్పుడు ప్రస్తుతము శాస్త్రజ్ఞుడు కూడా సొదొమ గొమొర్రా అనే పట్టణాల గురించి చెప్తూ, నాకైతే అంత జ్ఞానం లేదు కానీ మరి సెల్లులలో మీరు కావాలంటే చూడండి, సత్యాన్వేషణ చేయండి, ఆయన నమ్మి చనిపోతే పరలోక రాజ్యం ఉంది, నమ్మకపోతే నిత్య నరకం పాతాళం ఉందని చెప్పినప్పుడు నిజంగా నేను భయపడి ఆయన అంగీకరిస్తూ వచ్చిన. ఇది యథార్థమైన మాటలు. ఇంతవరకు కూడా ప్రభు నాతో మాట్లాడుతూ మరి నిజంగా నా జీవితంలో నేను అనుకున్న ఇన్నేళ్ళు అంటే నలభై తొమ్మిది సంవత్సరాలు నేను
మల్లేశ్వరి ఒక నిమిషం మనం మెమరీస్ చెప్పుకుందాం.
మళ్ళీ మనం కలవలేం కాబట్టి ఇవి నిజమైన మాటలు కాబట్టి చెప్పిన, ఒకవేళ ఎవరమైనా కానీ భేదాలు లేకుండా ప్రభు ప్రేమను తెలుసుకోవచ్చు. మీరు కూడా తెలుసుకొని సత్యాన్వేషణ చేస్తే చాలా మంచిదని మరి దేవుని ప్రభు నామమున మిమ్మల్ని వేడుకుంటున్నాను.
Okay okay thank you
ప్రభు ఈ మాటలు దీవించును గాక.
thank you.